Friends, welcome back to our channel. నేను ఈరోజు గుత్తి వంకాయ కూర చేస్తున్నాను చూడండి. ముందు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఇక్కడ వంకాయలు కట్ చేసి ఇదిగో 4 భాగాలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి ఏం చేయాలంటే ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని కొద్దిసేపు మగ్గ పెట్టుకోవాలి. మగ్గితే గుత్తి వంకాయ కూర తొందరగా ఉడుకుతుంది. కొద్దిసేపు మూత పెట్టుకున్నాం ఫ్రెండ్స్, బాగా మగ్గడానికి. మగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, వంకాయలు పొయ్యి మీద వేసాం కదా, వేగినాయి వేగలేదో చూద్దాము. బాగా వేగిపోతున్నాయి. గుత్తి వంకాయ కూర కదా, ఇంకా ఇలా మగ్గ పెట్టుకుంటే బాగా వస్తుంది, అంటే బాగుంటుంది బాగా, అంటే ఉడికిపోయింది అనమాట. మనం కూరలో వేస్తే ఉడకదు, కొంచెం చేదు అనేది ఉంటుంది. ఇలా వేసుకున్నాం అనుకో చేదు అనేది ఉండదు. ఇక వేగిపోయింది చూడండి. నేను దీంట్లో సాల్ట్ ఏం వేసుకోలేదు. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకొని తాలింపు వేసుకున్నాను. తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇదిగోండి ప్లేట్లో పెట్టుకుంటున్నాను వంకాయలన్నీ తీసి. బాగా వేగిపోయినాయి మెత్తగా. ఇప్పుడు తాలింపు వేసుకున్నాను. తాలింపులో వేసుకున్నాం. కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గ పెట్టుకుంటే చాలు. ఇలా చేస్తే కూర అనేది చేదు ఉండదు. వంకాయ గుత్తి వంకాయ కూర అనేది కొంతమంది చేస్తే గుత్తి వంకాయ కూర చేదు వస్తుంది. అందుకనే ఇలా కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించుకొని కొంచెం సగం బాయిల్ అయిన తర్వాత తీసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ప్లేట్లో చూడండి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, తాలింపు వేసుకోవడానికి పదార్థాలు: ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, చెక్క, జాజికాయ, బిర్యానీ అది, లవంగము, ఆకు, బిర్యానీ ఆకు, ఇది జీలకర్ర, ఇది సాజీరా. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ ఆవాలు వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఆయిల్ వేస్తున్నాను దాంట్లోనే. తర్వాత సాజీరా వేస్తున్నాను. కొంచెం కొంచెం అయితే సరిపోతుంది, మరీ బిర్యానీ స్మెల్ వస్తే బాగోదు. చెక్క వేసాను, ఎండుమిర్చి వేసాను, మొత్తం వేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం వేసి బాగా వేగాలి. ఆయిల్లో చిట్టుపట్లు ఆడుతున్నాయి చూడండి బాగా. ఓన్ గరం మసాలా మొత్తం వేసాను. ఇప్పుడు మిర్చి వేస్తున్నాను.
పచ్చిమిర్చి వేసుకున్నాను. అది 2 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. 2 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. కొంచెం వేగాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కొంచెం. పసుపు బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు వేసి మిక్సీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ గ్రేవీ ఉల్లిపాయ కూడా వేసాను దీంట్లోనే. ఈ గ్రేవీ దీంట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు కలుపుకుందాం బాగా. ఇది బాగా వేగాలి, చాలా బాగా తాలింపులు మగ్గితే చేదు అనేది అసలు ఉండనే ఉండదు, బాగా వస్తుంది. ఇది గ్రేవీ సరిపోతుంది ఆ వంకాయకి, గుత్తి వంకాయ కర్రీకి. బాగా వేగని ఆయిల్ ఇది వేగితే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ గ్రేవీ వేసాక ఫ్రెండ్స్ కొంచెం మగ్గింది. ఇది మగ్గిన తర్వాత ఏం చేయాలంటే ఒక 3 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇది కూడా వేసేసుకోవాలి దీంట్లోనే, అంటే దాంతోపాటు మగ్గిపోయింది ఇది కూడా. వాటర్ కంటెంట్ ఆ టమాటా గ్రేవీకి సరిపోతుంది, గట్టిగా ఏమి ఉండదు. లైట్గా కొంచెం మిక్సీ గడుకుని నీళ్ళు పోసుకుంటే చాలు. ఈ గ్రేవీ బాగా దగ్గర పడాలి, బాగా దగ్గర పడి ఉడకాలి బాగా. కొంచెం సగం మగ్గిన తర్వాత మనం ఉప్పు కారం వేసుకుందాం. ఎప్పుడు ఈ పచ్చివాసన పోయిందానికి వేగాలి, అప్పుడు మూత వేసేసుకుందాం. ఇప్పుడు కూర అనేది బాగా మగ్గింది, గ్రేవీ అనేది. ఇప్పుడు ఏం చేద్దామంటే కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసిన టేస్ట్ ఉంటుంది కర్రీలో. తర్వాత నెక్స్ట్ కారం వేసుకున్నాము, టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటే బాగా ఆయిల్ అనేది మగ్గిద్ది. స్పూన్ తీసుకొని కారం ఒక స్పూన్ అయితే సరిపోతుంది. కారం బాగా స్పైసీగా ఉంటుంది కారం. ఇదిగోండి. ఇప్పుడు ఏం చేయాలంటే బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి.
ఉప్పు కారం వేసాం కదా, కొంచెం మగ్గాలి ఆయిల్లో. బాగా మగ్గి ఆయిల్ మొత్తం బయటకు వస్తే అప్పుడు మనం వంకాయలు వేసుకోవచ్చు. ఇలా మగ్గ పెట్టుకుందాం. ఇదంతా అలా ఉడుకుతుంది కదా, ఇంకొంచెం ఉడికితే ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది. ఇప్పుడు బాగా ఉడికిపోయింది, ఆయిల్ బయటికి కనపడుతుంది కదా, అంటే అలా ఆయిల్ బయటకు వస్తే పచ్చి వాసన పోయిందన్న అర్థం, బాగా ఉడికిందని అర్థం. చూడండి దగ్గర పడింది గ్రేవీ మొత్తం, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది. ఆయిల్ మొత్తం బయటకు వదిలేస్తుంది బాగా ఉడికితే. ఇలా గ్రేవీ అయిన తర్వాత ఏం చేయాలంటే కొంచెం మనం ఉప్పు కారం చూసేసుకుందాం. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది ఉడికింది కదా, దీంట్లోనే ఈ వంకాయలు వేసేద్దాం. మనం వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా ఆ వంకాయలు, అవి వేసేద్దాం. ఇవి ఇలా గ్రేవీలు వేసేసి, మరీ అంత హెవీ అన్నీ అంత ఉండదు ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది వంకాయ కర్రీ. ఒక అర్ధ గంట పడుతుంది. ఇది కట్ చేసుకొని ఇవన్నీ రెడీ చేసుకుని 10 నిమిషాలు ఉడకడానికి ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు అయిపోతుంది గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూర చేయాలంటే చాలామంది చాలా ఇబ్బంది పడతారు, కానీ అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా చూసి ఇదే మెజర్మెంట్తో చేసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే మీకు ఇందాక ఆ గ్రేవీ మిక్సీ పట్టే క్లిప్పు మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత వేసుకుందాము, ఉడుకుతుంది. కొంచెం ఉడికిన తర్వాత చూసి చేసుకుందాం మళ్ళీ కూర. మూత తీసి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది, బాగా ఉడికింది. అంటే మనం ఆయిల్ ఒకసారి ఫ్రై చేసుకున్నాం కదా ముక్కలు, గ్రేవీ అనేది కూడా దగ్గర పడి టమాటా ఒకటి చేసాం కదా, వంకాయలు వేసాం, బాగా ఉడికిపోయింది. వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇదిగోండి ఇలా అంటే అర్థమవుతుంది, ఇది ఇలా అంటే అర్థమవుతుంది. వంకాయ ముచిక కాడ అనాలి, ఉడికిందా ఉడకలేదని. కొసలు అంటే ఉడకనే మగ్గిద్ది, కానీ ముచిక కాడ అంటే ఉడికినట్టుగా అర్థమవుతుంది. ముచిక దగ్గర గట్టిగా ఉంటుంది ఒక్కొక్క గుత్తి వంకాయ కూర వండితే. అలా కాకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే కొత్తిమీర, పుదీనా, లైట్గా పుదీనా వేయాలి, అంటే స్మెల్ అందరూ ఇష్టపడరు కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాం. ఇదిగోండి కొత్తిమీర వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. ఇది చూడండి, లైట్గా గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసేసుకుందాం లైట్గా. ఇప్పుడు ఈ గరం మసాలా ఇంట్లో తయారు చేసుకునే సీక్రెట్ గరం మసాలా చాలా బాగుంటుంది. ఇది స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, మసాలా వేసేసాం కదా, దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా పెట్టేసుకుంటే చాలు. ఇంకా కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం ప్రతి ఒక్క వంకాయకి పడుతుంది, మసాలా కూడా. నేను ఇంకో ఒక 5 మినిట్స్ ఉంటే చాలు, వంకాయ కూర అయిపోతుంది, గుత్తి వంకాయ కూర. ఇప్పుడు మూత తీసి ఇంకోసారి చూసుకుందాం ఫ్రెండ్స్. మసాలా, కొత్తిమీర అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది, బాగా ఉడికింది, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. గుత్తి వంకాయ కూర ఎంత బాగా వస్తుంది చూడండి స్మెల్, నోట్లో ఊరిళ్ళు ఊరిపోతున్నాయి వంకాయ కూర చూస్తున్నాయి. ఇంకా ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే చాలు, ఇంకా ఎక్కువ అవసరం లేదు. బాగా ఉడికి కూడా పోయింది, మీకు అర్థమవుతుంది కదా వంకాయ ముక్కలు. ఇది చూడండి ఎలా ఉడికింది వంకాయ కూర. ఇంకా స్టవ్ కట్టేసుకుందాం ఒకసారి వేసి. ఈ గ్రేవీతో ఇంకా చాలా వేసుకోవడానికి ఈ గ్రేవీ ఒక ముక్క వేసుకుంటే అన్నం మొత్తం కలుస్తుంది అనమాట. మీకు బాగా క్లియర్ కనపడుతుంది కదా వంకాయ కూర, గుత్తి వంకాయ కూర. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది చూడండి కర్రీ. అదిగో బాగా బుడగలు వచ్చింది. గ్రేవీ ఇంకా మాత్రం ఉంటే చాలు. వంకాయ కూడా బాగా ఉడికింది. ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఇంకేం కూర చేయాలో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఆ కూర మళ్ళీ చేసి చూపిస్తాను మీకు. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.